ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6 పథకాల్లో ఇప్పటికే 5 పథకాలు అమలు చేయడం జరిగిందని, మహిళలకు టీడీపీ ఎంతో ప్రాధాన్యత ఇస్తోందని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలిపారు. స్త్రీ శక్తి పథకంలో భాగంగా గూడూరు పట్టణంలోని ఆర్టీసీ డిపోలో ఆయన చేతుల మీదుగా ఉచిత బస్సును ప్రారంభించారు. గూడూరు పట్టణంలోని ఆర్టీసీ డిపోలో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని స్త్రీ శక్తి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కు ఆర్టీసీ అధికారులు, నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన చేతుల మీదుగా బస్సు ప్రారంభించారు. మహిళలు, నాయకులు, అధికారులతో కలిసి బస్సులో ప్రయాణించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్టు తెలిపారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం మొదలైందన్నారు. ఈ పథకానికి ప్రభుత్వం ప్రతి నెల 162 కోట్ల రూపాయలు చెల్లిస్తుందని పేర్కొన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పులివెందుల్లో రాజ్యాంగబద్ధంగా ఎన్నికలు జరిగాయని, టీడీపీ ప్రభుత్వంలో కక్ష సాధింపులు లేవని ఆయన వివరించారు.
చాలా సంతోషదగ్గ దినం ఆగస్టు 15. మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇప్పుడే 4 గంటలకి ప్రారంభించారు. మహిళలందరూ కూడా 5 గంటల నుంచి ఫ్రీ బస్సు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగేటువంటి కార్యక్రమం. గతంలో మా నాయకులు అందరూ కూడా ఇంటింటికి తిరిగాం ఈ పాంప్లెట్లు వేసుకొని, అమ్మ అయ్యా మాకు ఓట్లేస్తే మేము ఈ సూపర్ 6 చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు మేము చేస్తామని చెప్పి తిరిగాం. తిరిగినప్పుడు చాలామంది ప్రతిపక్ష నాయకులు మమ్మల్ని అవహేళన చేశారు. వీళ్ళేందా చేసేది, వీళ్ళ వల్ల ఏమవుతాయని గందరగోళంగా మాట్లాడినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గెలిచిన సంవత్సరం రోజుల లోపల సూపర్ 6లో 5 పథకాలని ఇంకా ఎక్స్ట్రా పథకాలని చేసినటువంటి ఘనత ఈ ఎన్డీఏ గవర్నమెంట్ దక్కిందని చెప్పి ధైర్యంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా వాళ్ళు చెప్పినట్టు గతం నుంచి కూడా ఈ తెలుగుదేశం పార్టీకి ఆడవాళ్ళంటే ఎక్కువ ఇష్టం, ప్రాణం. అన్న నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పటి నుంచి ఈనాటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కూడా మహిళలంటే గౌరవం ఇస్తారు. మహిళలకి ఇచ్చే ప్రాధాన్యత ఎవరు కూడా ఇచ్చేటువంటి పరిస్థితి కాదు ఈ పార్టీలో అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 11,449 బస్సులుంటే దాంట్లో 8,453 బస్సులు ఉచిత బస్సు ప్రయాణానికి ఈరోజు అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అలాగే ఈ స్త్రీశక్తి పథకం అంటే మహిళల పేరే దీనికి పెట్టి ప్రతి నెల 162 కోట్లు ప్రభుత్వం మీద ఆధారపడాల్సిన అవసరం ఉంది. అంటే నెలకి 162 కోట్లు ఈ పథకానికి గవర్నమెంట్ వెచ్చిస్తుందని చెప్పి మీ అందరూ కూడా ఒకసారి మహిళలు తెలియజేస్తున్నా. అంటే ఏడాదికి 1942 కోట్లు సంవత్సరానికి చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి వెచ్చిస్తున్నారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందువల్ల చెప్తున్నా అంటే ఏదైతే ఆయన ఆ రోజు చెప్పాడో అది ఖచ్చితంగా ఈరోజు చేసి చూపించేటువంటి బాధ్యతను తీసుకున్న విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. ఈ బస్సుల్లో మొత్తం 5 బస్సులు ఉచితంగా ప్రయాణం చేసేటువంటి ఆస్కారం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. 5 బస్సుల్లో పల్లె వెలుగు, అలాగే ultra Palle Velugu, city ordinary, metro express, express service, ఈ 5 బస్సుల్లో కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అంటే మొట్టమొదట మేము కూడా అనుకున్నది ఏంటంటే జిల్లా వ్యాప్తంగా ఈ ఫ్రీ బస్సు సౌకర్యం ఉంటుందేమో అనుకున్నాం. కానీ లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా సరే ఫ్రీ బస్సు ఈ రాష్ట్రంలో ఎక్కడికైనా పోయే విధంగా ఇచ్చినందుకు.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
గవర్నమెంట్ ఏదైతే ఇప్పుడు ఇంట్రొడ్యూస్ చేసిందో స్త్రీ శక్తి అంటే ఉచిత ప్రయాణ బస్సు, అవి ఏంటనేది మీకు డిఎం గారు చెప్పారు ఏ బస్సులో ఎక్కాలి అనేది. తర్వాత ప్రయాణం చేసేటప్పుడు కూడా సరైన కార్డ్స్ అంటే లైక్ ఆధార్ కార్డ్ కావచ్చు, ఓటర్ కార్డు, పాన్ కార్డ్ ఇవి క్యారీ చేయండి. సో ఇలా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేయడం వల్ల ఏంటంటే ఒక చిన్న పాయింట్ చెప్పాలనుకుంటున్నాను. చాలామంది పర్సనల్ వెహికల్స్ యూజ్ చేయాల్సి వస్తుంది. అది టూ వీలర్స్ కావచ్చు, కార్ కావచ్చు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. సో ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది యూటిలైజేషన్ పెరుగుతుంది ఈ ఫ్రీ బస్ ప్రొవైడ్ చేయడం వల్ల. సో దయచేసి ఈ ఉచిత బస్ అనేది మీరు యూటిలైజ్ చేసుకోండి. అండ్ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ జాగ్రత్తగా.
సందర్భంగా మన గూడూరు డిపోకి అయితే అత్యధికంగా డిపోలో ఉండేది 56 బస్సులు మాత్రమే. 56 బస్సుల్లో 49 బస్సులు మహిళలకి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబడుతుంది. దానివల్ల మెయిన్గా గూడూరు డిపోలో రోజుకి ప్రయాణించే మహిళల వల్ల డిపోకి వచ్చే అటువంటి ఆదాయము 3.5 లక్షల రూపాయలు. ఆ 3.5 లక్షల రూపాయలు అంటే రోజుకి 3.5 లక్షల రూపాయలు మహిళలకి రాయితీ ఇస్తున్నట్టు. యావరేజ్న ఒక మహిళలకి మన డిపో తరపున ప్రయాణించే బస్సుల్లో రోజుకి 1800 రూపాయల లెక్కన, నెలకి 1800 లెక్కన రాయితీ వస్తుంది. నెలకి సంవత్సరానికి గూడూరు డిపోకి దానివల్ల 1,65,00,000 రూపాయల వరకు ప్రయాణం దాంట్లో ఉచితంగా మహిళలకి కేటాయించడం జరిగింది. అంటే దాదాపు 97% గూడూరు డిపోలో మహిళలకి కేటాయించడం జరిగింది. అదేవిధంగా వాకా డిపోలో కూడా ఒక చెన్నై బస్సు తప్పితే మిగతా బస్సులన్నీ 46 బస్సుల్లోనూ రాయితీ కల్పించడం జరిగింది. వాకా డిపోలో అయితే నెలకి 85 లక్షల రూపాయలు రాయితీ వస్తుంది. సంవత్సరానికి 8.5 కోట్ల రూపాయలు రాయితీ వస్తుంది. ఈ విధంగా జిల్లాలో, రాష్ట్రంలో ఉన్నటువంటి ఒకే కాన్స్టిట్యున్సీకి రెండు డిపోల వలన దాదాపు 2,40,00,000 రూపాయలు రాయితీ మన మహిళా ప్రయాణికులకి కల్పించడం జరిగింది. రాష్ట్రంలో అయితే మొత్తం మీద 1942 కోట్ల రూపాయలు మాకు ఇచ్చేదా మీకు అందరికీ టికెట్లు ఇస్తారు.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పుడు కూడా మహిళలకి ప్రత్యేకమైన అవకాశాలు కల్పించి ఆ రోజు ఆస్తిలో సమాన హక్కును కల్పించి ఈ రోజు అదే పాటలో మన చంద్రబాబు నాయుడు గారు కూడా సూపర్ 6 అనే పథకాన్ని తీసుకొచ్చి అన్ని విధాలుగా ఎక్కడ కూడా మహిళలు వెనకంజలో ఉండకూడదని చెప్పి 33% రిజర్వేషన్ కల్పించి ఎక్కడ వంటింట్లో కూడా ఇబ్బందులు పడకూడదని చెప్పి అలాగే గ్యాస్ సిలిండర్లు మంజూరు చేసి గతంలో కూడా మన పొదుపు మహిళలను కూడా ప్రోత్సహించి ఆ రోజు కూడా ఒక గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి మహోన్నత వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఆయన చెప్పిన విధంగా మాట నిలబెట్టుకొని ఈరోజు సూపర్ 6 అలాగే సూపర్ హిట్ అన్నట్టు ఈరోజు ఫ్రీ బస్సును ఏర్పాటు చేసి రాష్ట్రమంతా మహిళలు ఈరోజు మన స్వాతంత్రం వచ్చిన రోజు ఈరోజు పూర్తి స్వాతంత్రం మహిళలకు వచ్చిందని మేము అందరం అనుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా.
ఈ కార్యక్రమంలో డీఎస్పీ గీతాకుమారి, ఆర్టీసీ డిఎం వెంకటేశ్వర్లు, నాయకులు భాస్కర్ రెడ్డి, వెంకటేశ్వరరాజు, రహీం, మస్తానాయుడు, వినోద్ రెడ్డి, చంద్రనీల్, ఇంద్రవర్ధన్, మట్టం శ్రావణి, కిషోర్ నాయుడు, లీలావతి, భారతి తదితరులు పాల్గొన్నారు.